ఓం శ్రీ మాత్రే నమః. మనం నవరాత్రులలో రెండవ రోజు అమ్మవారిని ఏ రూపంలో పూజించాలి, అమ్మవారికి ఏ నామాలతో మనం పూజ చేయాలి, ఏ స్తోత్రాలు పఠించాలి, ఏ రంగు చీర అమ్మవారికి మనం పెట్టాలి, మనం ఏ రంగు వస్త్రాలు ధరించి పూజ చేయాలి, ఏ ఏ నైవేద్యాలు అమ్మవారికి సమర్పించాలి, ఏ ఏ మంత్రాలు జపిస్తే ఆ రోజు మంచి ఫలితాలు ఉంటాయి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నవరాత్రులలో రెండవ రోజు అమ్మవారిని విజయవాడలో అయితే కనుక గాయత్రీదేవి రూపంలో అలంకారం చేసి ఆరాధన అనేది చేస్తారు. శ్రీశైలంలో అయితే అమ్మవారిని బ్రహ్మచారిణి అమ్మవారి రూపంలో అలంకారం చేసి పూజలైతే చేస్తారు. కాబట్టి మనం కూడా పూజ చేసేటప్పుడు నవరాత్రులలో రెండవ రోజు మనం గాయత్రి అమ్మవారిని కనుక పూజించాలి అనుకుంటే ఓం గాయత్రీ దేవ్యై నమః అనే నామంతో పూజించాలి. లేదు బ్రహ్మచారిణి అమ్మవారిని పూజించాలి అనుకుంటే కనుక ఓం బ్రహ్మచారిణ్యై నమః అనే నామంతో అమ్మవారిని శ్రీశైలంలో భ్రమరాంబ అమ్మవారిని పూజించాలి. ఈ రెండు రూపాల్లో కాకుండా అమ్మవారిని లలితా అమ్మవారి రూపంలో కూడా 9 రోజులు పూజ చేయవచ్చు. అప్పుడు ఓం శ్రీ లలితా మాతయ్య నమో నమః అనే నామంతో పూజ అనేది చేసుకోవచ్చు. రెండవ రోజు మనం ధరించాల్సిన వస్త్రాలు ఎరుపు లేదు అంటే కనకాంబరం రంగు వస్త్రాలు ధరించి పూజ చేయాలి. మగవారైతే ఎరుపు లేదంటే కనకాంబరం రంగు పంచ, ఆడవాళ్ళైతే చీర కట్టుకుని పూజ చేస్తే చాలా మంచిది. అలాగే అమ్మవారికి సమర్పించే వస్త్రం కూడా ఎరుపు కనకాంబరం రంగులో ఉండేటట్లుగా చూసుకుంటే చాలా మంచిది. ఆ రోజు అమ్మవారి నైవేద్యం విషయానికి కనుక వచ్చినట్లయితే అమ్మవారికి పులిహోర నైవేద్యంగా పెడితే చాలా మంచిది. పులిహోర మరియు శనగలతో చేసిన గుగ్గిళ్ళు నైవేద్యంగా పెడితే రెండవ రోజు చాలా మంచిది. అలాగే అమ్మవారిని ఈరోజు కలువ పువ్వులతో పూజ చేస్తే కనుక మన కోరికలు త్వరలో నెరవేరే అవకాశం ఉంటుంది. కలువ పువ్వులు దొరకలేదు అనుకునే పక్షంలో కలువ పువ్వులు లేదా తామర పువ్వులు దొరకలేదు అనుకుంటే గన్నేరు పువ్వులతో అయినా సరే రెండవ రోజు అమ్మవారిని పూజించటం చాలా శుభప్రదం. రెండవ రోజు తినకూడని వస్తువుల విషయానికి కనుక వచ్చినట్లయితే వంకాయ తినరాదండి. ఎందుకంటే ఈరోజు పూజ చేసేవాళ్ళు వంకాయ కూర కానీ వంకాయతో చేసిన ఏ రకమైన పదార్థం కూడా తినకూడదు. ఆ రోజు వంకాయని త్యజించాలి. రోజుకి ఒక పదార్థాన్ని త్యజించాలి అని చెప్పాను కదా. మొదటి రోజు చల్లని పదార్థాలు ఎలా తినకూడదు, రెండవ రోజు వంకాయ కూడా తినకూడదు. వంకాయను కూర రూపంలోనే కాకుండా ఏ పదార్థంలో కూడా ఉపయోగించిన సాంబార్ లాంటివి ఏ పదార్థంలో కూడా వంకాయను ఉపయోగిస్తే ఆ పదార్థాలు అనేది తినకూడదు. అలా గనక తిన్నట్లయితే మీరు పూజ చేసిన ఫలితం అనేది శూన్యమవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ వంకాయ ఆ రోజు తినకుండా ఉండటానికి చూడండి. అలాగే ఈ రెండవ రోజు పూజ చేసిన తర్వాత ఒక ముత్తైదువును ఇంటికి పిలిచి పసుపు కుంకుమ గంధంతో అలంకరించి ఒక జాకెట్ ముక్కైనా సరే తాంబూలంతో ఇచ్చినట్లయితే మీకు ఆ తాంబూలంతో పాటు ఎరుపు రంగు గాజులు గనక ఆవిడకు మీరు ఇచ్చినట్లయితే మీకున్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా రెండవ రోజు అమ్మవారిని బ్రహ్మచారిణి రూపంలో గనక పూజించినట్లయితే ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా కూడా అవి త్వరలోనే నయమైపోవటానికి అవకాశం ఉంది. మీకే కాదు, మీరు పూజ చేసినందుకు మీ ఇంట్లో వారికి కూడా ఎవరికైనా అనారోగ్య సమస్యలతో తీవ్రంగా బాధపడుతున్నట్లయితే వారి అనారోగ్య సమస్యలు కూడా త్వరలో నయమైపోతాయి. అంతేకాకుండా మేధస్సు పెరుగుతుంది, తెలివితేటలు, జ్ఞాపక శక్తి పెరగటానికి అవకాశం ఉంటుంది. అనవసరమైన వాటి మీద కోరికలు లేకుండా మనం ధర్మబద్ధంగా మార్గంలో నడిచేటట్లుగా అమ్మవారు మనకి శక్తిని ప్రసాదిస్తారు.
న్యాయ
జ్ఞాపక శక్తి కూడా చాలా బాగా మెరుగవుతుంది. కాబట్టి పిల్లలతో కూడా ఈ పూజ అనేది చేపించండి.
కుటుంబ సమస్యలు కూడా లేకుండా ఉంటాయి.
ఈ అమ్మవారిని గనక పూజించినట్లయితే కుటుంబంలో వచ్చే కలహాలు కూడా తగ్గిపోతాయి. అమ్మవారి దగ్గర జపించాల్సిన మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఆ మంత్రాన్ని మీకు రోజుకి వీలైనన్ని సార్లు 9, 27, 48, 108 సార్లు ఎన్నిసార్లు అయినా పఠించవచ్చు. ఆ మంత్రం కనుక నోరు తిరగట్లేదు అనుకుంటే కనుక ఓం శ్రీ మాత్రే నమః అని మీకు ఆ రోజంతా కూడా అమ్మవారి మననం చేసుకుంటూ ఉండవచ్చు. అలా కూడా శుభ ఫలితాలను మీరు పొందుతారు. నేను చెప్పిన ఈ రకంగా అమ్మవారిని కనుక రెండో రోజు పూజించినట్లయితే అమ్మవారి అనుగ్రహం మీ మీద ఎల్లవేళలా ఉండటానికి అవకాశం ఉంటుంది. మీకు గనక ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ పూజ అనేది చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. Please subscribe my channel. Thank you for watching.